హాయ్ ఫ్రెండ్స్, నమస్కారాలు. మా ఊర్లో hydropower project దిమ్మలు వేసినప్పుడు వీడియో తీసాము. కానీ వీడియో ఎందుకు వేయలేదంటే కొందరు వీడియో యూట్యూబ్లో వేయొద్దు అన్నారు, అందుకే వేయలేదు. hydropower ప్రాజెక్టుకి సంబంధించిన వీడియోలు యూట్యూబ్లో చాలా వీడియోస్లు పెడుతున్నారు కదా, అందుకే ఈ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. అలాగే మన ట్రైబల్ గిరిజన ప్రాంతంలో ఉన్న పెద్దలు చిన్నలు అందరికీ నమస్కరించి చెప్తున్నా, ఈ hydropower ప్రాజెక్టు రద్దు చేసే వరకు పోరాటం చేయాలి. మనం గట్టిగా పోరాటం చేస్తే గానీ ఇది ఆగేలా లేదు. అలానే కొందరు రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు, డబ్బులు ఇస్తారు కదా, ఇల్లు కట్టిస్తారు కదా అనేసి. అలా అనుకోవడం పొరపాటు. అన్నలారా, మీకు వాళ్ళు మేడ ఇల్లు కట్టించినా ఎంత డబ్బులు ఇచ్చినా అది మీకు జీవితాంతం ఉండదు. అలానే మన పూర్వకాలం నుంచి ఉన్న మన ఊరు వదిలి వేరే ఊరికి వెళ్తే మన ఊర్లో ఉండే ఫ్రీడమ్ వేరే ఊర్లో దొరకదు. అలానే అన్నలారా, ఇలాంటి చెత్త చెత్త ఆలోచనలు మానేసి పోరాటానికి సిద్ధంగా అవ్వాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.